హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to the Raju Gari ammayi-abbayi channel. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఈరోజు నేను డాబా స్టైల్లోని పన్నీర్ కర్రీ చేస్తున్నానండి.
ఈ ప్యాకెట్ 85 రూపీస్ అండి. అమౌంట్ కనిపిస్తుంది కదా. దీనికోసం చాలా సింపుల్గా చేసుకుంటామండి. దానికోసం ఒక ఉల్లిపాయ, ఒక టమాటీ, అల్లం వెల్లుల్లి అండ్ ఉప్పు కారం. దీన్ని చేసి చాలా టేస్ట్గా తయారు చేస్తాము. కర్రీ కోసమని ముందుగా దీన్ని కట్ చేసుకొని ముక్కలు కట్ చేసి పెట్టుకుందామండి. చూడండి పీస్ ఎలా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఇది పీస్ కట్ చేసుకుందాము. ఇలాగా టూ పీస్లా కట్ చేసుకోవాలి. ఇది నేను ఫ్రిడ్జ్లోని మొన్న తీసుకొచ్చి పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ బయటను పెట్టిన తర్వాత తీసుకుంటే ఇలా మెత్తగా వస్తుంది, లేకపోతే చాలా గట్టిగా ఉంటుందండి. చూడండి ముక్క ఎంత బాగా వచ్చిందో, బాగుంది కదా. ఇప్పుడు దీనికి మసాలా రెడీ చేద్దాం. ఒక ప్లేట్ తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా, ఈ మూడు కలిపేసుకొని ఈ ముక్కలకి పట్టించాలి. మనం కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, వాటికి పట్టించాలి ఇవి. ఇలా కడపలో ఉన్న ఎలాగంటే ముక్క అన్నది చప్పదనం రాదన్నమాట, తినడానికి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ముక్క ముక్క వేపేసుకున్న తర్వాత స్నాక్లా కూడా తినేయచ్చండి, చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలకి ఒకసారి అలాగే చేసి ఇచ్చాను. నాకు కర్రీ చేయడానికి తెచ్చుకొని ఓపిక లేనప్పుడు ఇలా ముక్కలు ఫ్రై చేసి పెట్టేస్తే మా వాళ్ళు స్నాక్లా కూడా తినేశారు. ఇది తినడం కూడా చాలా హెల్తీ కదండి, ఉత్త మిల్క్తోనే కదా తయారవుతుంది. ఈ పన్నీర్లోని సోయా కూడా వస్తుందండి, అది కూడా ఇంకా హెల్త్ అండి తింటే. వీక్లీ వన్స్ అయినా సరే అప్పుడప్పుడు చికెను మటను తినలేనప్పుడు ఇలాంటివి వండుకుంటే బాగుంటుందండి. ఓకే, ఇది కలిపేసాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం.
ఇది వేపడం కోసం బాండీ పెట్టాను చూడండి. పెట్టి ఇందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి, ఎంత అవసరమైతే అంత. అది వేపడానికి మాత్రమేనండి.
నూనె కాగిందో లేదో చూసుకొని ఈ ముక్కలన్నీ ఇలా వేసేసుకోవాలి. ఈవెన్గా ఏగుతాయి అన్నీ కూడా. చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, అలా వేపేసుకోవాలి అవి. అది వేగుతున్న సమయంలోనే ఉల్లిపాయ టమాటీ కట్ చేసి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలాగ వేపేసుకోవాలా, అంటే సిమ్లో పెట్టుకొని ఎక్కువ మాడకుండా వేపేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. అవి వేగుతున్నాయి, పక్కనే వేపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి మసాలా రెడీ చేసుకోవడం కండి. ఇవి కూడాను ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. చూడండి, ముక్కలన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. అలాగే ఇప్పుడు వేగుతున్న బాండీలోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు అదే ఆయిల్లోని వేసి వేపుకోవాలి. ఇవి వేపినవి అన్నీ కూడా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఇందులో తీసుకొని పేస్ట్ చేసేసుకోవాలి. ఇంట్లోకి కొంచెం వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క. దీంట్లో గరం మసాలా వేయనండి, గరం మసాలా పొడి ఆల్రెడీ నా దగ్గర ఉంది, అదే వేస్తాను. అది ఎక్కువ వస్తలేదు, లిటిల్ బిట్ కొంచెం వేస్తే సరిపోద్ది. మిక్స్ చేస్తుంటే మధ్యలో గుర్తొచ్చింది, జీలకర్ర అండ్ జీడిపప్పు రెండు వేయాలి, మర్చిపోయాను. అదే కళాయిలోని మళ్ళీ కొంచెం నూనె వేసుకొని మనం మిక్స్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, కొద్ది కొద్దిగా మసాలా మొత్తం వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ మొత్తం పైకి వచ్చేంత వరకు వేపుతూ ఉండాలి. చూడండి, లేట్గా వేయడం వల్ల జీడిపప్పు ఉడకలేదు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే నాకు panneercurry అంటే భయం అండి, చేయడం కూడా ఎలా ఉంటుందో ఏంటో అనుకొని. కానీ ఒక్కసారి వండిన తర్వాత చికెన్ కర్రీ మీద ఇదే సింపుల్ అనిపిస్తుంది. టేస్ట్కి టేస్ట్ అలాగే బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఇప్పుడు వేగేటప్పుడే కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఆయిల్ పైకి వస్తుంది కదా, కొంచెం నీళ్ళు వేసుకొని ఉప్పు కారం సరిపోద్దని ఈ టైంలోనే చూసేసుకోవాలి. ఏపి పక్కన పెట్టిన పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా అన్నీ వేసేసుకోవాలి.
మనకి ఇందులో నీళ్ళు సరిపోతాయి లేవో చూసుకొని గ్రేవీకి అనమాట. ఇప్పుడు ఇది మన కర్రీలోకి బాగుంటుందండి. అలాగే పుల్కా తీసుకున్న, చపాతీ చేసుకున్న దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఉడికేటప్పుడు కొంచెం సెల్ఫ్ కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసేసుకొని ఇక్కడ మూత పెట్టేసుకుందాం. సూపర్గా కలర్ఫుల్గా ఉంది కదా. దీంట్లోనే కొంచెం ఈ టైంలో కొంచెం కసూరి మేతి, కొత్తిమీర కన్నా కసూరి మేతి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఫస్ట్ వాడేదాన్ని కాదు, నాకు తెలీదు. ఒకసారి వాడిన తర్వాత ఫ్లేవర్ నచ్చింది, అప్పటి నుంచి వాడుతున్నాను. ఈ టైంలో క్లోజ్ చేసేసుకుంటే రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పుల్కా మనం ఏం చేసుకున్నా దాంతో చాలా బాగుంటుందండి. Thank you so much. ఇంకా అయిపోయినట్లే.
చూసారు కదండి వీడియో ఇది. ఈ వీడియో మీకు ఎలాగ అనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ట్రై చేసినట్టయితే ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.